హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to PK natural farming అండి. పెట్ట పొదుగు పెట్టిన తర్వాత 21 రోజుల తర్వాత వచ్చిన పిల్లలండి ఇవి. ఇవన్నీ కూడా చూడండి, 21 డేస్ అయిన తర్వాత వచ్చిన పిల్లలు, ఫస్ట్ డే పిల్లలండి. ఇక్కడ నుంచి పిల్లలకి ఏ విధంగా మేత వేయాలి, first day, second day, third day, fourth day ఏ విధంగా మేత వేసుకోవాలి, పిల్లలు ఎప్పటి నుంచి గ్రో అంటే పెరుగుదల ఎప్పటి నుంచి ఏ డే నుంచి ఉంటుంది, గ్రో పెరగాలంటే ఏ విధమైన ఆహారం తీసుకోవాలి అనే దాన్ని బట్టి ఉంటుందండి. ఫస్ట్ అయితే మనకి నూకలు ఇటువంటి ఏమి వేయకూడదండి, బెల్లం నీరండి చూపిస్తుంది చూడండి. చూడండి, ఫస్ట్ మనకి మన దగ్గర బెల్లం ఉంటే బెల్లం అండి, బెల్లంలో కొంచెం వాటర్ వేసి బెల్లం వాటర్ ఇవ్వాలండి ఫస్ట్ అంతా. అంటే ఫస్ట్ డే అంతా ఖాళీ కడుపుతూ ఉంటాయండి. ఖాళీ కడుపుతుంటే లోన ఇన్ఫెక్షన్ కానీ ఎలాంటివి ఉన్నా ఈ బెల్లం వాటర్ ఇవ్వడంతో బయటకు అనేది రావడం జరుగుతుందండి. అంతేకాదండి, ఇలా బెల్లం వాటర్ ఇవ్వడం వల్ల ఎనర్జీ అండి, కోడిపిల్ల అనేది ఎనర్జీ చాలా ఎనర్జీ ఉంటుందండి ఈ బెల్లం వాటర్. ఈ విధంగా బెల్లం వాటర్ పెట్టడం వల్ల కోడిపిల్ల తాగినప్పుడల్లా లోన ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా లేదు ఎనర్జీ గురించి ఇవ్వాలండి. ఫస్ట్ డే ఇదండి, ఫస్ట్ డే ఇలా బెల్లం వాటర్ ఇవ్వాలండి ఈ విధంగా చూడండి. సెకండ్ డే వచ్చేసరికి మన దగ్గర నూకలు ఉంటాయండి. నూకలు సెకండ్ డే ఇవ్వాలండి. ఫస్ట్ డే బెల్లం వాటర్ ఇవ్వాలి. సెకండ్ డే నూకలండి, నూకలు కానీ నూకలు మ్యాక్సిమం అందరి దగ్గర నూకలు ఉంటాయండి. సెకండ్ డే అంతా నూకలు ఇవ్వాలండి. ఈ విధంగా సెకండ్ డే ఫుడ్ అండి ఇదంతా. సెకండ్ డే నూకలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మన దగ్గర బెల్లం ఉంటే బెల్లం వాటర్ ఇవ్వచ్చండి. అంటే అరుగుదలండి. సెకండ్ డే ఈ నూకలు తిన్న తర్వాత లోన డైజెషన్ అవ్వడానికి మళ్ళీ బెల్లం వాటర్ అనేది ఇవ్వాలి మొత్తం అంతా. అంటే third day, fourth day, fifth day, sixth day, seventh day కూడా మళ్ళీ కంటిన్యూ చేయాలండి ఈ నూకలు అనేది.
కంటిన్యూ. ఇక్కడి నుంచి అండి 11th day, 12th day అంటే కోడిపిల్ల సైజు పెరిగిన తర్వాత పెరుగుదల గ్రో అవ్వడానికి విధంగా అండి. ఇది 4th 5th day పిల్లలండి ఇవన్నీ కూడా. ఇక్కడి నుంచి అండి మనకి 7th day, 8th day అయిపోయిన తర్వాత 11th day, 12th day ఇక్కడి నుంచి పిల్ల అనేది పెరుగుదలకి ఎక్కువ అవకాశం ఉంటుందండి. ఇలా పెరుగుదల అవకాశం ఉన్నప్పుడు కోడి పిల్లకి అనేది హై ప్రోటీన్స్ అండి, హై ప్రోటీన్స్ ఫుడ్ ఇవ్వాలండి. మనం పెరుగుదల ఉన్నప్పుడు మాత్రమే హై ప్రోటీన్స్ ఫుడ్ ఇవ్వడం వల్ల అది పెరుగుదలకి, గ్రోత్కి అన్నిటికి ఉపయోగపడుతుందండి. ఆ టైం అయిపోయిన తర్వాత ఇచ్చిన దాని ఫలితం ఉండదండి. ఎంతవరకు పెరగాలన్నా ఇప్పటి నుంచే ఈ 11th day, 12th day నుంచే హై ప్రోటీన్స్ ఫుడ్ ఇవ్వాలి. ఇది డైరెక్ట్ కాకుండా ఇలా ఇవ్వకుండా పిండి అండి, పిండి చేసిన వాటి ఉంటే మంచిదండి. అది మొత్తం పిండి చేసి కోడి పిల్లకి అనేది, కోడిపిల్ల ఎదిగినప్పుడు మాత్రమే విటమిన్స్, ప్రోటీన్స్ అనేది ఫుడ్ పెట్టాలండి. అది ఎదిగేంతవరకు, అది ఎదిగినప్పుడే ఫుడ్ పెడితే మనకు అనేది ఉపయోగం ఉంటుందండి. ఎదిగినప్పుడు ఉపయోగం ఉంటుంది. తర్వాత చేస్తే దానికి ఉపయోగం ఉండదండి. ఎప్పుడైతే పిల్ల పెరుగుతుంది, పెద్దది అవుతుంది, ఆ టైంలో ఈ ఎక్కువ విటమిన్స్ అనేది ఫుడ్ పెట్టడం వల్ల ఎక్కువ సైజ్ వస్తుందండి, బరువు పెరుగుతుంది, హెల్తీగా ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్ ఇలాంటి వీడియోలు రావడానికి ఉపయోగపడుతుంది. Okay అండి, thank you.